హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పట్లాగానే. సో ఎస్పెషల్లీ ఈరోజు వీడియో సూపర్గా హెల్ప్ అయ్యే వీడియోతో వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా వచ్చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ మెయిన్గా ఏంటంటే ప్రతి ఒక్క అబ్బాయి అనుకుంటూ ఉంటారు, అసలు అమ్మాయిలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంటారు మన దగ్గర నుంచి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. బట్ ఈరోజు నేను చెప్పబోయే పాయింట్స్ కొన్ని కొంచెం జాగ్రత్తగా వినండి. I think me girl friend కావచ్చు, I think me wife అయినా కావచ్చు, ఖచ్చితంగా మెయిన్గా ఒక 5 విషయాలు మాత్రం మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది అనమాట. సో అవేంటి అనేది క్లియర్గా స్టెప్ బై స్టెప్ చెప్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళని చూసుకోవాలి అనమాట. I think me girl friend కానీ మీ వైఫ్ కానీ ఎవరైనా కావచ్చు, వాళ్ళు మెయిన్గా ఎక్స్పెక్ట్ చేసే వాటిల్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే ఇదే. అంటే వాళ్ళకంటూ కొన్ని ఇష్టాలు కానీ ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఫైనాన్షియల్గా ఇష్యూస్ అనేవి వస్తుంటాయో దాని దగ్గర కూడా కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. కానీ వాళ్ళు ఖచ్చితంగా ఇది ఎక్స్పెక్ట్ చేస్తారు, మ్యాక్సిమం ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. ఇది మీరు డౌట్ పడాల్సిన విషయం కూడా కాదు. అంటే మంచిగా ఉండాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బందులు రాకూడదు మాకు, కొంచెం హ్యాపీగా వెళ్ళాలి అనే థాట్లో ఎక్కువగా ఉంటారనమాట. సో అలా చూసుకున్నట్లయితే ఇది మనకి ఫస్ట్ పొజిషన్లో ఉంటుంది. అండ్ గైస్ గుర్తుపెట్టుకోండి, అండ్ మీరు మీకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలి అన్నా, మీ లైఫ్లోకి ఒక మంచి వైఫ్ రావాలి అన్నా కూడాను ఫస్ట్ ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వండి. అది యాక్చువల్లీ అది నెగిటివ్ కిందకి కాదు, మీ లైఫ్కి మీకే యూజ్ అవుతుంది అనమాట. ఫ్యూచర్లో అయినా సరే ఎలాంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి కాబట్టి ఈ పాయింట్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే ఎంత పెద్ద గొడవ అయినా సరే వెంటనే మర్చిపోయి వచ్చి సారీ చెప్పడం. ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఏ రిలేషన్లో అయినా సరే కామన్గా గొడవలు వస్తూ ఉంటాయి, కానీ బట్ ఆ గొడవల్ని సాల్వ్ చేసుకోవడానికి చాలామంది ఈగోకి వెళ్తుంటారు అనమాట. ఎందుకంటే ఫస్ట్ తనే సారీ చెప్పాలి, లేదు లేదు తనే సారీ చెప్పాలి వచ్చి, ఇలా వెయిట్ చేస్తూ దూరాన్ని పెంచుకుంటూ ఉంటారనమాట. బట్ కానీ మీకు ఎప్పుడైతే వెంటనే థాట్ వస్తుందో I think తనకి సారీ చెప్పాలి, ఈ ప్రాబ్లం ఇంతటితో సాల్వ్ అయిపోవాలి అని మీకు ఏమాత్రం అనిపించినా 1 సెకండ్ కూడా ఆలోచించవద్దు అనమాట. సో అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది కూడా ఇదే అనమాట. ఏం జరిగినా సరే తను నాకు వచ్చి సారీ చెప్పేస్తే I think okay కదా అనే ఒక ఫీల్లో ఉంటారు చాలామంది గర్ల్స్ అనమాట. సో అలాంటప్పుడు సారీ చెప్పడం కూడా పెద్ద కష్టమైతే కాదు కదా మీకు, చాలా సింపుల్ వర్డే కదా అది, చెప్పేసేయండి. సో రిలేషన్ ఇంకా ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అండ్ అంటే మీ లవ్ కూడా ఇంకా బిల్డ్ అవుతుంది అనమాట ఆటోమేటిక్గా దానివల్ల. సో అమ్మాయి ఖచ్చితంగా ఇది ఎక్స్పెక్ట్ చేస్తుంది. సో ఏం జరిగినా సరే వచ్చి తను నాకు సారీ చెప్తే బాగుండు అనే థాట్లో ఉంటారు కాబట్టి I think ఖచ్చితంగా సారీ చెప్పండి. అలా అని చెప్పేసి ప్రతిసారి మేమే వెళ్ళే సారీ చెప్పాలా ఏంటి అని మీరు అనుకోవద్దు. సారీ చెప్పడంలో తప్పు లేదు. అంటే I think me mistake ఉన్నా లేకపోయినా ఏమవుతుంది, దానివల్ల పెద్ద నష్టమైతే రాదు కదా, మీ బాండింగ్ క్లోజ్ అవుతుంది అండ్ మిమ్మల్ని ఇంకా ఇంకా లవ్ చేస్తారే తప్ప దానివల్ల నెగిటివిటీ అయితే ఏం రాదు కదా, ఏం స్ప్రెడ్ అవ్వదు కదా. సో దాని గురించి ఆలోచించొద్దు. సో ఇది ఖచ్చితంగా ఒక అమ్మాయి ఎక్స్పెక్ట్ చేస్తుంది కాబట్టి ఇది సెకండ్ పాయింట్గా చెప్తున్నాను. సో థర్డ్ వన్ వచ్చేసి తను చేసే పనులను మీరు మెచ్చుకోవాలి అనమాట. సో అంటే వాళ్ళకి ఉంటుంది కదా, సో ఏదైనా చేసినప్పుడు మంచిగా ట్రీట్ చేయాలనో మెచ్చుకోవాలనో ఏదో ఒకటి ఉంటుంది కదా వాళ్ళకి కూడా. సో అది కూడా ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు గర్ల్స్ మెయిన్గా. సో అంటే ఏదైనా ఎలా చెప్పాలి అంటే ఏదన్నా ఒక జాబ్ తెచ్చుకున్నప్పుడు, లేకపోతే వాళ్ళ గోల్ డ్రీమ్ అది విన్ అయినప్పుడు కావచ్చు, ఇలాంటి సందర్భాల్లో ఏంటంటే ఖచ్చితంగా మీరు ప్రౌడ్గా ఫీల్ అయ్యేలాగా మాట్లాడగలిగితే వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఖచ్చితంగా అది ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి మీ గర్ల్ ఫ్రెండ్ని అప్పుడప్పుడు మెచ్చుకుంటూ ఉండండి. అండ్ తర్వాత ఇంకొక పాయింట్ ఏంటి అంటే బుజ్జగించడం అనమాట. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్. యాక్చువల్లీ నేను చెప్పే పాయింట్స్ అన్నీ కూడాను టాప్ 5లో ఉంటాయన్నమాట. సో అంటే అంత ఇంపార్టెంట్ కాబట్టి చెప్తున్నాను. రిలేషన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉండటానికి, ఎలాంటి గొడవలు వచ్చినా సాల్వ్ అవ్వటానికి, అండ్ నార్మల్గా అమ్మాయి ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందని తెలుసుకోవటానికి ఇవన్నీ బాగా మీకు హెల్ప్ అవుతాయి అన్నమాట. అంటే ఎప్పుడైనా ఏదైనా జరిగినప్పుడు వెంటనే మీరు ఇందాక ఒక పాయింట్ చెప్పాను సారీ చెప్పండి అని, సో దాంతోపాటుగా బుజ్జగించడం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అది ఎలా అంటే అది ఏదైనా ఒకరు చెప్తే వచ్చేది కాదు. I think ఆ లవ్ ఏదైతే ఉంటుందో అది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బుజ్జగిస్తారు వాళ్ళు. ఎందుకంటే ఆ డిస్టెన్స్ వాళ్ళు మెయింటైన్ చేయలేరు కదా ఎక్కువసేపు, దానివల్ల వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ బుజ్జగిస్తారు. బట్ కొంతమందికి ఏంటి అంటే I think అది ఎక్స్ప్రెస్ చేయటం రాదనమాట. ఆ బుజ్జగించడం అవన్నీ కొంతమందికి చేత కాదు. బట్ చేత కాకపోయినా ఇప్పుడైనా తెలుసుకోండి, ఇది మీ లైఫ్కి యూజ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. సో ఇదేదో ఎందుకు చేయాలి మేము, అంత అవసరం ఏంటి అని అనుకుంటే ఓకే, అది మీ ఇష్టం అనమాట. బట్ కాదు, నాకు ఆ రిలేషన్ ఇంపార్టెంట్, తనతో నేను ఉండాలి, ట్రావెల్ చేయాలి, తనే నా లైఫ్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు బుజ్జగించాల్సిందే, అందులో డౌట్ అయితే లేదనమాట. సో అంటే వాళ్ళని కొంచెం కూల్ చేయడానికి బాగా కోపంగా ఉన్నప్పుడు కానీ, ఏదన్నా ఇష్యూ ఫామ్ అయినప్పుడు కానీ వెంటనే మీరు కొంచెం అలా పక్కన కూర్చొని I think ఏదన్నా మిస్టేక్ ఉంటే I think sorry చెప్పడం కావచ్చు, ఓకే నార్మల్ అవ్వు అని చెప్పడం కావచ్చు, ఇట్లా కొంచెం బుజ్జగిస్తూ మంచిగా మీరు ఒక 10 minutes మాట్లాడారు అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళ మైండ్ కూడా కొంచెం రిఫ్రెష్ అవుతుంది, కొంచెం కూల్గా ఉండటానికి ట్రై చేస్తారనమాట. లాస్ట్ వన్ వచ్చేసి వాళ్ళ అందాన్ని పొగడాలి అనమాట. సో ఇది కూడా పెద్ద కష్టమైతే కాదు కదా, చాలా సింపుల్ అనమాట ఇవన్నీ కూడా. కొంచెం మీరు ఆ లాజిక్ అనేది గ్రిప్ చేయండి, మీకు అర్థమైపోతుంది. సో వాళ్ళు కొంచెం రెడీ అయినప్పుడు కావచ్చు, ఒక మంచి డ్రెస్, శారీ, I think మంచిగా ఉన్నప్పుడు అలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే I think బాగున్నావు, I think నీ హెయిర్ బాగుందనో, నీ ఫేస్ బాగుందనో, నీ ఐస్ బాగుందనో, నీ శారీ బాగుందనో, నీ డ్రెస్ బాగుందనో, ఏదో మీకు ఏదో నచ్చుతుంది కదా ఆటోమేటిక్గా, ఏదో ఒక్కటైనా డెఫినెట్లీ నచ్చుతుంది మీకు వాళ్ళల్లో. సో అది మీరు కొంచెం అప్పుడప్పుడు పొగుడుతూ ఉండండి, వాళ్ళు కూడా ఒక హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట. సో ఇది కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కొంతమంది గర్ల్స్. I think ఈ పాయింట్స్ మెయిన్గా గుర్తుపెట్టుకొని మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఇలానే నేను చెప్పిన విధంగా బిహేవ్ చేయండి. ఖచ్చితంగా మీ రిలేషన్ చాలా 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 స్ట్రాంగ్ అవుతుంది అనమాట, నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. అండ్ చాలా పాయింట్స్ ఉంటాయి గైస్, అంటే ఒక్కొక్కరు ఒక్కోలాగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు గర్ల్స్. బట్ ఇంకా నేను చెప్తే ఇంకొక 5-10 పాయింట్స్ కూడా నేను చెప్తాను, బట్ వీడియో చాలా లెంత్ అయిపోతుంది. కానీ ఇవి మెయిన్ అనమాట నేను చెప్పినవి. సో ఇవైతే ఫాలో అవ్వటానికి అయితే ట్రై చేయండి. అండ్ అంటే కొంతమంది అబ్బాయిలు ఒక థాట్ ఉండిపోతూ ఉంటుంది. అసలు ఏంటి ఎలా ఉన్నా కూడా మాకు మధ్య గొడవలు వస్తున్నాయి, దూరం పెరిగిపోతూ ఉంటుంది, అసలు ఏం చేయాలి ఏంటి అనే థాట్స్ వస్తూ ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట. సో అది. అండ్ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను, ఎక్కువ లెంత్ కూడా చేయట్లేదు. అండ్ మీకు మాత్రం నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసేయండి, కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఫాలో అవ్వాలనుకుంటే Instagram ID, mail ID description బాక్స్లో ఇస్తాను, చెక్ చేసేసుకోండి. అండ్ మీ పర్సనల్ డౌట్స్ ఏమైనా ఉన్నా కూడాను లవ్ అండ్ మోటివేషనల్కి సంబంధించి మాత్రమే నేను మీ డౌట్స్ అనేవి నన్ను అడగొచ్చు, ప్రాబ్లం లేదు. నేను I think maximum మీకు రిప్లై ఇవ్వడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. And thank you so much guys, మీ అందరి సపోర్ట్కి. నేను మరొక వీడియోతో కలుస్తాను. Take care, bye bye, keep smiling.